హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి హెయిర్ ప్యాక్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ ప్యాక్ యూజ్ చేయడం వల్ల మీ హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. ముందుగా ఒక గిన్నె తీసుకోండి, అందులో 2 గ్లాసులు వాటర్ వేయండి, స్టవ్ మీద పెట్టండి. స్టవ్ మీద పెట్టి వేడవుతున్నప్పుడు, నీళ్ళు వేడవుతున్నప్పుడు అందులో 2 స్పూన్లు అవిసె గింజలు వేయండి. అలాగే 2 స్పూన్లు కలంజీ సీడ్స్ వేయండి. ఈ రెండింటి వల్ల జుట్టు అనేది చాలా విపరీతంగా పెరుగుతుంది. అది కూడా హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అయిపోతుంది. అండ్ జుట్టు ఎవరికైతే ఫ్రీజీగా గడ్డిలా పొడిబారిపోయినట్టు ఉంటుందో అలాంటి వాళ్ళకి ఈ యొక్క జెల్ అనేది 100% రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇవి ఇలా ఒక 2 మినిట్స్ మరిగించిన తర్వాత దీని యొక్క కన్సిస్టెన్సీ అనేది 2 ఫింగర్స్ మధ్య పెట్టి చూస్తే కనుక ఒక తీగలాగా వస్తుంది. అలా ఉన్నట్లయితే కనుక మన స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. సో ఇంకా అవ్వలేదు అన్నటప్పటికీ నేను కొంచెం ఒక గుప్పుడు వచ్చేసి మందార పువ్వులను వేశాను. అలాగే మందారాకులు కూడా వేశాను. ఈ మందార పువ్వులు మందారాకుల వల్ల హెయిర్ అనేది చాలా బ్లాక్గా తయారవుతుంది. అలాగే హెయిర్ కూడా చాలా పొడవుగా పెరుగుతుంది. స్ప్లిట్ హ్యాండ్స్ అనేవి ఎక్కడా ఉండవు. హెయిర్ చాలా మెరుస్తూ అందంగా కూడా పెరుగుతుంది. అలాగే హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. సో ఇలా కొంచెంసేపు మరిగించిన తర్వాత వాటి యొక్క కలర్ చేంజ్ అయిపోతుంది. కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత స్ట్రైన్ చేయాలి. ఎప్పుడు అంటే వేడిగా ఉన్నప్పుడు మాత్రమే స్ట్రైన్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడు స్ట్రైన్ చేయడం వల్ల చాలా వరకు మనకు జెల్ అనేది చాలా ఎక్కువ వస్తుంది అనమాట. సో వేడి చేసినప్పుడు స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇది మా పాప హెయిర్ అండి. మా పాపకి హెయిర్కి పెడుతున్నాను. తన హెయిర్ చాలా వరకు కూడా చాలా ఫ్రీజీగా ఉంటుంది, చాలా డ్రైగా ఉంటుంది అనమాట. బట్ హెయిర్ అనేది సాఫ్ట్గా కర్లీ హెయిర్ అయితే కాదు, సాఫ్ట్ హెయిర్ అయినప్పటికీ కూడా సాఫ్ట్ హెయిర్లో కూడా చాలామంది హెయిర్ అనేది చాలా గడ్డిగా పొడిబారిపోయినట్టు ఉంటుంది. సో అందుకని ఈ ప్యాక్ పెట్టి నేను ట్రై చేస్తున్నాను, లైవ్ రిజల్ట్ ఇది. సో తప్పకుండా మీరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇలా హెయిర్కి మొత్తం జుట్టు కుదురు నుంచి ఎండ్ వరకు కూడా పెట్టేయండి. ఇది పెట్టడం వల్ల స్ప్లిట్ హ్యాండ్స్ కూడా ఉండవు అనమాట. సో పెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేయండి. మనం వాడే షాంపూస్ ఎప్పుడు కూడా కెమికల్ అనేవి ఉండకూడదు. పారాబిన్ ఫ్రీ ఉన్నటువంటి షాంపూస్ మాత్రమే యూజ్ చేయాలి. సో ఇలా పెట్టిన 6 గంటల తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసిన తర్వాత జుట్టు చూస్తే నేనే ఆశ్చర్యపోయాను అనమాట. ఎక్కడా కూడా డ్రైనెస్ లేకుండా చాలా సాఫ్ట్గా సిల్క్గా చాలా మెరుస్తూ చాలా అందంగా కనిపించింది అనమాట. మీ హెయిర్ కూడా ఇలాగే మెరుస్తూ సాఫ్ట్గా సిల్కీగా ఉండాలి, అదేవిధంగా హెయిర్ కూడా ఇంతే పొడవుగా పెరగాలి అనుకుంటే తప్పకుండా ఈ ప్యాక్ అనేది ఈరోజే ట్రై చేయండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.